లోకపు నీడకు మనం వెళ్ళామనుకోండి, ఒక సర్పం ఉంది. ఆ సర్పం ఎర వేయడానికి ఏం చేస్తుంది? ఒక చోట ఇట్లా చుట్టేసుకుని కూర్చుని దాని పడగ ఇలా పైకి పెట్టి ఉంచుతుందంట. అయితే ఈ కప్పలు ఉన్నాయి కదా, కప్పలు కానీ చిన్న చిన్న కీటకాలు కానీ అవన్నీ నీడ కావాలని ఆ భయంకరమైన ఎండ తట్టుకోలేక నీడ కోసమని వెతుకుతూ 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 వెళ్తాయి. అక్కడ అదేమో పడగ విప్పేసి ఇలా చుట్టేసుకుని అలా కూర్చునుంది. ఈ కప్ప ఎగురుతూ ఎగురుతూ అక్కడికి వచ్చేసరికి ఆ ఎండ వేడిలో ఆ నీడ తనకి ఎంత ఆనందాన్ని ఇస్తుందో, అక్కడికి వెళ్ళి ఆ నీడ కింద అబ్బా సేద తీరదామని చెప్పేసి ఆ నీడ దొరికిందని చెప్పేసి నీడ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ కూర్చొని ఎంత సంతోషపడుతూ ఉంటుందోనంట ఆ కప్ప. నిమిషంలో పాము నోట్లో ఉంటుంది. దాని ఆనందం క్షణికం. క్షణికమైన మనుషులను మన సమస్య వచ్చినప్పుడు ఆశ్రయిస్తే దేవుని బిడ్డలారా, నిజంగా మనకు దొరికేది క్షణికమైన ఆనందమే. కానీ అదే దేవాది దేవుడిచ్చే ఆనందం ఎలా ఉంటుంది? చెప్పశక్యము కాని మహిమాయుక్తమైన ఆనందాన్ని దేవుడు మనకిస్తాడంట. Praise the Lord.